ఆమేన్. ఇట్టి జనముల మీద నా కోపము తీర్చకుండా ఉందునా? బెవరాస్ తిరుగులు తిరుగుతున్నావని, ఈ కొంపకు ఆ కొంపకు పోతున్నావని, దీనెమ్మడి దానెమ్మడి పోతున్నావని ఒక్క అబద్ధమాడితేనే పరలోకంలో భయంకరమైన శిక్ష వేసి నరకాగ్నిగుండంలో ఉంటావురా అని దేవుడు వాక్యం చెప్తే, మన పూర్వీకులు మన పెద్దలు మనకు నేర్పినది 100 అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమని. నువ్వు ఎంత బెవరాస్ తిరుగులు తిరిగినా, దేనమ్మడి పోయినా, పెళ్లి కాకముందే నీ శరీరాన్ని పాడు చేసుకొని పతనము చేసుకున్నా, నీ ప్రజలు నీ వారు 100 అబద్ధాలాడి ఒక పెళ్లి చేస్తే కడుపుకు బువ్వ తినేటువంటి ఆడి మనిషి అయినా మగ మనిషి అయినా ఏం చేయాలి? ఏం చేయాలి? తన భర్తతో తన భార్యతో వారి వారి ధర్మములు కొనసాగించాలి. ఓకే, ఇది రైట్.